శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో పెళ్లి కాని వాళ్ళకి తొందరగా పెళ్లి నిశ్చయం కావటానికి, చదివిన చదువుకు తగిన ఉద్యోగం లభించడానికి, ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు తొలగింపజేసుకోవటానికి శ్రావణ శనివారాలు వెంకటేశ్వర పిండి దీపాన్ని ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు చాలా శక్తివంతమైనవి. ఆ శ్రావణ శనివారాలు వెంకటేశ్వర pindi deepam పెట్టుకుంటే వెంకటేశ్వరుడి అనుగ్రహం వల్ల వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడచ్చు. ఈ వెంకటేశ్వర పిండి దీపాన్ని ఎలా వెలిగించుకోవాలంటే ముందుగా మీ పూజా మందిరంలో లేదా ఇంట్లో ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో గోడ మీద తడి పసుపు రాయాలి లేదా తడి గంధం రాయాలి. తడి పసుపు లేదా తడి గంధం గుండ్రంగా గోడ మీద పుయ్యాలి. అలా పూసిన తర్వాత కుంకుమ తీసుకొని కుంకుమతో వెంకటేశ్వర స్వామి నామాన్ని తీర్చిదిద్దాలి. తిరునామం అంటారు. ఆ తిరునామాన్ని తడి పసుపు మీద గీయాలి. అలా గోడ మీద గీసిన తర్వాత కింద నేల మీద ఒక పీట ఉంచాలి. ఆ పీటకు కొద్దిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అంటే 8 దళాలున్న పద్మం ముగ్గు వేయాలి. అలా బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు పీట మీద వేశాక పీట మీద ఒక రాగి పళ్ళెం కానీ ఒక ఇత్తడి పళ్ళెం కానీ ఉంచాలి. ఇప్పుడు ఏం చేయాలంటే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు ఈ మూడింటిని కొద్ది కొద్దిగా తీసుకొని ఒక చలిమిడి దీపాన్ని తయారు చేసుకోవాలి. pindi deepam తయారు చేసుకోవాలి. ఆ pindi deepam లేదా చలిమిడి దీపం మీరు ఏర్పాటు చేసుకున్న రాగి పళ్ళెంలో కానీ ఇత్తడి పళ్ళెంలో కానీ ఉంచి దానిలో ఆవు నెయ్యి పోసి కుంభవొత్తి అంటే పువ్వొత్తి వేసి దీపం వెలిగించాలి. వెలుగుతున్నటువంటి ఆ దీపాన్నే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి స్వరూపంగా భావించుకోవాలి. దీన్నే వెంకటేశ్వర పిండి దీపారాధన అనే పేరుతో పిలుస్తారు. ఆ వెలుగుతున్న దీపం దగ్గర నమస్కారం చేసుకుని ఓం నమో వెంకటేశాయ అని 21 సార్లు చదవండి. ఏదైనా తీపి పదార్థం నైవేద్యం పెట్టండి. అటుకులు, బెల్లం ఇలాంటివి నైవేద్యం పెట్టుకోవచ్చు, లేదా తీపి పదార్థం ఏదైనా నైవేద్యం పెట్టుకోవచ్చు. శ్రావణ మాసంలో వచ్చే అన్ని శనివారాలు కానీ లేదా శ్రావణ మాసంలో కనీసం ఒక్క శనివారం అయినా సరే ఈ వెంకటేశ్వర పిండి దీపాన్ని వెలిగించినట్లయితే వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల నుంచి చాలా సులభంగా కలియుగ దైవమైన వెంకటేశ్వరుడి అనుగ్రహం వల్ల ఉపశమనం కలుగుతుంది. ఈ వెంకటేశ్వర పిండి దీపాన్ని ఉదయం పూట వెలిగించుకోండి. అయితే ఆ దీపం కొండెక్కే వరకు నిద్రపోకుండా ఉండండి. ఈ నియమం పాటించండి.
ఈ venkateswara pindi deepam వెలిగించిన రోజు సాయంకాలం కొంతమంది ముత్తైదువులను ఇంటికి పిలవండి. ఆ ముత్తైదువులకి చక్కగా బొట్టు పెట్టి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రము ఉంచి తాంబూల వాయనం ఇవ్వండి. శ్రావణ మాసంలో వచ్చే అన్ని శనివారాలు కానీ లేదా శ్రావణ మాసంలో కనీసం ఒక్క శనివారం అయినా సరే ఈ వెంకటేశ్వర పిండి దీపారాధన విధి విధానాన్ని పాటించండి. దీనివల్ల అన్ని రకాలైన కష్టాలు, సమస్యల నుంచి సులభంగా బయటపడండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.